Hello friends, welcome to Rishu creations. Friends, ఇది రిషి ధార ప్రేమ కథ part-5 ఫ్రెండ్స్, తొలి వలుపు. ఇక కథలో అయితే రిషి వాళ్ళ నాన్న మాత్రం ఎన్ని సంవత్సరాలైనా తన యాటిట్యూడ్ని అయితే మార్చుకోకపోవడంతో ఇక దామోదరం భార్య లక్ష్మి అయితే, మీరెప్పుడు ఇలాగే ఉండండి, మీరు మీ కొడుకుని కూడా ప్రేమగా దగ్గరికి తీసుకోలేరు, ఎందుకంటే మీకు సొసైటీలో మంచి పేరు మర్యాద మాత్రమే కావాలి, మీ ప్రేమని కూడా మనసులో దాచిపెట్టుకొని మీరు మాత్రం ఇలానే ఉండండి, కానీ ఒక్క మాట గుర్తుకుంచుకోండి, కానీ నేను మాత్రం మిమ్మల్ని పెళ్లి చేసుకున్నందుకు మీ మాటని గౌరవిస్తూ నా మనసులోని అభిప్రాయాన్ని బయటికి చెప్పలేక జీవితాంతం ఇలానే మీతోనే నేను మాత్రం ఎవరున్నా లేకపోయినా తోడుగా ఉంటాను, ఎందుకంటే నేను మిమ్మల్ని కట్టుకున్న భార్యని కదా, కష్టమైన సుఖమైన భర్తతోనే అన్నారు కదా పెద్దలందరూ, అందుకోసమే. కానీ మీరు మాత్రం ఇలానే ఉండండి. అయినా ఎందుకండి ఎన్ని సంవత్సరాలైనా మీ పంతాలు ఈ పట్టింపులు, అయినా ఎవరు ఏదో అనుకుంటారని మన కన్న బిడ్డల్ని మనం దూరం చేసుకుంటామా? నేను ఇదేం మీకు సలహా ఇస్తున్నానని అనుకోకండి, నా మనసులోని మాటని చెప్తున్నాను. కానీ మీరు మాత్రం ఏం మారకండి, ఇలానే ఉండండి, నేను మాత్రం మీతో పాటు ఇలానే ఉంటాను, మిమ్మల్ని కట్టుకున్నాను కదా జీవితాంతం అని చెప్పి ఇక అలా మాట్లాడుతూ ఉండడంతో దామోదరానికి ఇక లక్ష్మి మాటల్లోని బాధ మొత్తం అర్థమవుతుంది. ఇక చాలా ఆలోచిస్తాడు, నేను ఎందుకు ఇలా ఉన్నాను, అయినా సొసైటీలో ఎంతమంది కొడుకులు ఇలా లవ్ మ్యారేజ్ చేసుకోవడం లేదు, వాళ్ళ తండ్రులందరూ ఇలానే వాళ్ళ కొడుకు కోడల్ని దూరం పెట్టారా, అయినా నేను మాత్రమే ఇలా ఉండి నా ఫ్యామిలీని ఎందుకు బాధ పెడుతున్నాను, ఈరోజు నా భార్య కారణానికి బాధకి కారణం నేను, అలాగే తనకు ఇప్పుడు ఆరోగ్యం బాగా లేకపోవడానికి కారణం కూడా నేనే, వీళ్ళందరినీ ఇంతలా బాధ పెట్టి నేను ఎలా సంతోషంగా ఉండగలను. అలాగే నా చిన్న కొడుకు కూడా అర్థం చేసుకున్నాడు, అన్నయ్య వదినలతోనే కలిసి ఉంటానని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎందుకు నేను ఇలా అందరి మనసుని బాధ పెట్టి నేను బాధపడ్డామని చెప్పి ఇక ఆ తర్వాత రియలైజ్ అవుతాడు. ఇక తన భార్య దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించు లక్ష్మి, నేను ఇన్ని సంవత్సరాలు ఎంత మూర్ఖంగా ఉన్నానో నాకు ఇప్పుడే అర్థమవుతుంది. అలాగే నువ్వు నన్ను ఎంత సహనంతో నువ్వు నా దగ్గర ఇలా భరిస్తూ వచ్చావో, నీ మనసులోని బాధను అదంతా చెప్పుకోకుండా ఇప్పుడే నాకు అర్థమవుతుంది, నన్ను క్షమించు లక్ష్మి అని చెప్పి అంటాడు. దాంతో ఏమండి మీరు ఇప్పటికైనా మారారు, త్వరగా మనం వెళ్దాం పదండి, మన కొడుకు కోడలు వాళ్ళు ఫారిన్ వెళ్ళిపోతున్నారు అని చెప్పడంతో, అవును లక్ష్మి నిజమే, నేను ఇక మీదట నా కొడుకు కోడల్ని మనవణ్ణి దూరం చేసుకోలేను, మనందరం కలిసే ఉండాలి అని చెప్పి చాలా హుటాహుటిన ఇక అయితే అక్కడికి వెళ్తారు. ఇక ఎయిర్పోర్ట్కి అక్కడికి వెళ్ళేసరికి ఇక అందరు అక్కడ వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇక ఫ్లైట్ టైం అవడంతో అంతలోనే ఇక దామోదరం వెళ్ళి నాన్న రిషి అంటూ రిషిని ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు. దాంతో ఇక వసుధర అలాగే ఇక తన తమ్ముడు తన కొడుకు విజయ్ అందరూ షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటారు. ఇక దామోదరం నన్ను క్షమించండి, ఇన్ని రోజులు నా మూర్ఖత్వంతో పరువు మర్యాద అంటూ మిమ్మల్ని దూరం చేసుకున్నాను. ఇక మీదట నేను మిమ్మల్ని దూరం చేసుకోలేను నాన్న అని చెప్పి ఇక తన కోడల్ని కూడా నన్ను క్షమించమ్మా అని అంటాడు. ఆ తర్వాత తన మనవణ్ణి దగ్గరికి తీసుకొని ప్రేమగా ఇక హత్తుకుంటాడు. ఇక దాంతో వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక పదండి మనందరం కలిసి మన ఇంట్లోనే ఉందామని చెప్పడంతో ఇక రిషి నాన్న అని చెప్తుండడంతో ఏంటి మీ నాన్న మారిపోయాడంటే ఇంకా నమ్మడం లేదా, లక్ష్మి నువ్వైనా చెప్పని అంటాడు. ఇక తన తల్లి అవును నాన్న, నాన్నగారు మారిపోయారు, ఇక మీదట మనందరం కలిసే ఉండాలి, ఇక నీకు దూరంగా నేను ఉండలేను రిషి, ఇప్పటికే నేను చాలా అంటే చాలా బాధపడుతున్నాను మీకు ఇన్ని సంవత్సరాలు దూరం ఉన్నందుకు, ఇక మీదట నా మనవణ్ణి నా కోడల్ని నా కొడుకుని విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేను అని అంటుండడంతో ఇక విజయ్ సరదాగా అంటే నీ పెద్ద కొడుకు వచ్చేసరికి నన్ను మర్చిపోయావా అమ్మ అని అంటాడు. దాంతో నేనెలా మర్చిపోతాను, అయినా రిషి నువ్వు నాకు రెండు కళ్ళు అని చెప్పి ఇక ప్రేమగా దగ్గరికి అయితే తీసుకుంటుంది. దాంతో ఇక వస్తారా చాలా సంతోషంగా ఉంటూ ఉంటుంది. ఇక వస్తారా చెల్లెలు అయినా మా అక్క వాళ్ళ ఫ్యామిలీ ఇది, నేనేమవుతానని, అక్క నువ్వు వెళ్ళు నేను వెళ్తానని అంటుండడంతో వస్తారా నువ్వెక్కడికి వెళ్తావని అంటుంది. అయినా ఇప్పుడు అది మీ ఫ్యామిలీ, నేను మీ ఫ్యామిలీలో ఎవరిని అని అంటుండడంతో ఇక విజయ్ తన చేయి పట్టుకుంటాడు. దాంతో తను అలా చూస్తూ ఉంటే నువ్వు కూడా ఈ ఫ్యామిలీ మెంబరే, I love you, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పడంతో ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక దామోదరం కూడా అవునమ్మా నువ్వు కూడా మా ఫ్యామిలీలో ఒక మెంబరే, ఇప్పుడు నువ్వు మా ఇంటికి చిన్న కోడలివి కావాలి అని చెప్పడంతో ఇక చాలా హ్యాపీగా అయితే ఉంటారు. ఇక విజయ్కి అలాగే వస్తారు వాళ్ళ చెల్లెలకైతే పెళ్లి చేస్తారు. దాంతో అందరూ సంతోషంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు. అలా ఇక కథ అయితే ఎండ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక రిషిధార మరొక సరికొత్త ప్రేమ కథతో మళ్ళీ ఇంకో కథ అయితే చెప్తాను friends. Please thank you for watching.